హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పకోడీ అండి. దీన్నే గట్టి పకోడీ అని కూడా అంటారు. ఈ పకోడీని ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ టిప్స్తో ఈ ప్రాసెస్లో చేశారంటే పకోడీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. మరీ సన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకొని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఆనియన్లో నుండి వాటర్ అనేది బయటకు వచ్చే వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్ నుండి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంది కదా, అప్పటి వరకు కూడా మనం వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే 2 స్పూన్ల వరకు బియ్య పిండి కూడా వేసుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. మనకి ఆనియన్లో నుండి వచ్చే వాటరే సరిపోతుంది, వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మీకు మరీ డ్రైగా అనిపిస్తే ఒక స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే వాటర్ ఏమీ పడలేదు. ఆనియన్ నుండి వచ్చిన వాటర్తోనే మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి ఉంచిన పిండిని ఈ విధంగా పకోడీలా ఆయిల్కి సరిపడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా పకోడీ మొత్తం వేసుకున్న తర్వాత ఒక 3 నుండి 4 నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఒక 4 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చి రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ముద్దగా వేసేస్తే పకోడీ అనేది చాలా గట్టిగా అయిపోతుందండి. అందుకే నేను కొంచెం ఈ విధంగా వేసుకున్నాను. ఈ విధంగా మంచి కలర్ వచ్చి ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా మనం అదే విధంగా పకోడీ అంతా కూడా వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం పకోడీ వేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేటట్టు, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. పకోడీ అనేది చాలా బాగుంటుంది. సాంబార్, పప్పుచారు, పప్పు వీటిల్లోకి సైడ్ డిష్గా చాలా యూజ్ అవుతుంది.